Hi friends, welcome to A one Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A one Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్ని మీకు వస్తాయి. ఈ రోజు మీ ముందుకి open plots ప్రాజెక్ట్ సేల్ తీసుకురావడం జరిగిందండి. అయితే ఇది క్యాపిటల్ రీజియన్లో ఉన్న ప్రాజెక్ట్ అండి. ఇంకా ఇది మనకి తాడికొండ నుంచి అమరావతి రోడ్లో ఉంటుంది. ఇది మనకి hundred feet main road facing అండి ఈ ప్రాజెక్టు. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి ప్లాట్ సైజ్ చూసుకుంటే కనుక నూట డెబ్బై చదరపు గజాల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంక ఇందులో మనకి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఇందులో అంతా సిఆర్డిఏ డెవలప్మెంట్స్ ఉంటాయండి. అయితే ఇందులో మనకి ప్లాట్ సైజ్ చూసుకుంటే కనుక two hundred two twenty square yards కూడా ఉన్నాయండి. ఇంకా దీనికి మనకి ఎల్పి నెంబర్ కూడా వచ్చిందండి. ఈ ప్రాజెక్ట్ టోటల్గా సిక్స్ ఏకర్స్లో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. ఇంకా ఇది నిడుముక్కల అనే విలేజ్లో ఉంది. మనకి క్రాస్ రోడ్స్ నుంచి త్రీ కిలోమీటర్స్ వస్తుంది. ఇంకా అమరావతి నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుందండి. ఇంకా ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉంటుందండి ఇది. ఇంకా మనకి Amaravati Bengaluru road, universities, S R M V I T universities, ఇంకా గుంటూరు సిటీ ఇవన్నీ చాలా దగ్గరలో ఉంటాయండి. ఫైనల్గా దీని కాస్ట్ చూసుకున్నట్లయితే కనుక ఇరవై ఒక్క వేలుగా చెప్తున్నారు. చూడండి, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ లేదా ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా ఏవన్ ప్రాపర్టీ ప్లేసెస్ ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.